Kim am <ढ़ा> न्यथा शरणम् नास्ति त्वमेव शरणम् मम तस्मात् तारुण्यभावेन रक्ष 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 जनार्दना मन्त्रहीनम् जना। मन्त्रहीनम् భక్తిహర్చనం క్షమ్యత్యం తత్సవం క్షమ్యత మా నేను అర్థమేంటంటే స్వామి నీ తప్ప మాకెవరు దిక్కులేరు మేము చేసే పూజలో ద్రవ్యలోపమున్నా భక్తి లోపం శ్రద్ధ లోపమున్న నియమలోపం ఉన్న ద్రవ్యలోపం ఉన్న మమ్మల్ని కరుణించు స్వామి దీనులము మమ్మల్ని కరుణించు రక్షించు స్వామి అపరాధ సహస్రా మామత్వ మాం పురుషోత్తమ కర చరణం కర్మం శ్రవణ నయనజం

గోవింద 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 నేను తెలిసి తెలియక కొన్ని వేల తప్పులు హర్ని చెవు చేస్తున్నాను కాని నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు డిఆర్కి టైమ్స్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివర్లో గంటనొక్కడం మర్చిపోకండి